Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న రెండు పళ్ళ కోడెలు ఫ్రెండ్స్, ఇవి రైతు వెంకటేష్ అయితే అమ్మకానికి పెట్టారు. వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం పాతపల్లి గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి రైతు వెంకటేష్ చెందిన ఈ యొక్క రెండు పళ్ళ కోడెలు అయితే అమ్మకానికి అయితే పెట్టారు. వీటి కాస్ట్ కూడా 1,60,000 చెప్పారు ఫ్రెండ్స్, 1,60,000. ఎవరికన్నా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు వెంకటేష్, 9989586528, 9989586528 ఈ నెంబర్లో కాంటాక్ట్ అయ్యి ఇంకేమన్నా మాట్లాడాలనుకుంటే అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. అన్ని పనులకైతే గ్యారెంటెడ్ ఫ్రెండ్స్. మరి నచ్చితే మీరు కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ ఏమైనా పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.